స్టూడెంట్ ఎంత బాగా ప్రిపేర్ అయినప్పటికీ కూడా, సో ఎగ్జామ్స్ అనేటువంటివి ఏదో tgpsc ఎగ్జామ్ ఇవ్వకు ఇవ్వడమే కాకుండా కూడా మాక్ టెస్ట్ కానివ్వండి, ప్రాక్టీస్ టెస్ట్ కానివ్వండి, ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి టు బి సక్సెస్?
యా అండి. సో స్టూడెంట్స్ యూజువలీ ప్రిపరేషన్ టైంలో ఏమనుకుంటారంటే, ఒక టాపిక్ ఉంది అంటే నేను ఆ టాపిక్ చదివితే సరిపోతుంది అనుకుంటారు. మేబీ ఇంకొంతమంది స్టూడెంట్స్ వన్ లెవెల్ ఎక్స్ట్రా వెళ్ళి ఈ టాపిక్ని రివైజ్ చేసి సరిపోతుంది అనుకుంటారు. బట్ 1 మేజర్ మిస్టేక్ వాళ్ళు చేసేది ఏంటంటే టెస్ట్లు ఇవ్వకపోవడం. కాబట్టి మీరు ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్నా, మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నా, మీరు ప్రిపరేషన్ టైంలోనే కాన్సిక్వెంట్గా మీరు టెస్ట్లు కూడా ఇవ్వాలి. దాన్ని బట్టి ఏంటంటే టెస్ట్ అంటే ఏంటంటే it's it's about testing your preparation. మీరు ఎంతవరకు చదివారు, మీరు చదివింది ఎంతవరకు గుర్తుంది అనేది టెస్ట్ చేయడానికి మీరు ప్రతిసారి టెస్ట్ తీసుకుంటూ ఉండాలి. యూజువలీ నేను స్టూడెంట్స్కి ఏం సజెస్ట్ చేస్తానంటే, మీరు ఎంసీక్యూస్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది అంటే మీరు రోజు ఒక టెన్ ఎంసీక్యూస్ చేసి పడుకోండి. దాని నుంచి మీరు ఎంతో నేర్చుకుంటారు. And morning okay I have done ten M C Qs అనే సాటిస్ఫాక్షన్తో లేస్తారు. Do it for every single day. And మెయిన్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు రోజు ఒక ఆన్సర్ రాయండి. అప్పుడు కూడా మీకు డైలీ డైలీ టైం టేబుల్లో you will have a lot of satisfaction that నేను ఒక ఆన్సర్ రాశాను అని. సో మాక్ టెస్ట్ అనేది ప్రిలిమ్ ప్రిపరేషన్లో రెండు కాన్సిక్వెంట్గా జరుగుతూ ఉండాలి. కానీ మొత్తం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత నేను టెస్టులు రాస్తాను అనుకుంటే ఆ రోజు ఎప్పటికీ రాదు. Because ఒక ర్యాంక్ వన్ స్టూడెంట్ కూడా ఏ రోజు కూడా సిలబస్ అంతా కంప్లీట్ అయింది అని చెప్పడు. కాబట్టి you focus on the syllabus, you focus on the preparation, focus on the revision, focus on taking the test.